అందరికీ నమస్కారం అండి. రుద్రమదేవి షూటింగ్ విజయవంతంగా పూర్తి చేసుకుందండి. 2002లో ఈ చిత్రాన్ని నిర్మించాలని సంకల్పించాను. 2002లో మొదలుపెట్టిన పరిశోధన R&D కార్యక్రమాలు దాదాపు 9 ఏళ్ల పాటు కొనసాగి 2013 ఫిబ్రవరిలో వరంగల్లోని 1000 స్తంభాల గుడిలో షూటింగ్ ముహూర్తం జరుపుకోవడంతో చిత్ర నిర్మాణానికి శ్రీకారం చుట్టానండి. ఆ తర్వాత 2014 సెప్టెంబర్ 4వ తేదీతో రుద్రమదేవి షూటింగ్ అనే ఒక మహాయజ్ఞాన్ని విజయవంతంగా పూర్తి చేయగలిగానండి. నేను ఎప్పుడూ చెప్తున్నట్టుగా Rome was not built in a day అన్నట్టుగా రుద్రమదేవి లాంటి చిత్రాన్ని అంత సులభంగా షూటింగ్ కార్యక్రమాలు జరగలేదండి. ఒక యజ్ఞంలాగా దీంట్లో నాకు ఆర్టిస్టులు, సాంకేతిక నిపుణులతో పాటు వేలాది మంది కార్మికులు కూడా ఎంతో కృషి చేసి ఈ రోజున షూటింగ్ నేను విజయవంతంగా పూర్తి చేయడానికి నా వెనక సపోర్టుగా ఉన్నారండి. ఇది భారతదేశపు తొలి స్టీరియోస్కోపిక్ 3D చిత్రం కూడా కావడం గర్వకారణం అండి. అంటే ఎక్కడా కన్వర్షన్ అనేది ఒక్క నిమిషం కూడా లేకుండా పూర్తి 3D టెక్నాలజీతో, 3D కెమెరాలతో, హాలీవుడ్ సాంకేతిక నిపుణుల సహకారంతో ఈ స్టీరియోస్కోపిక్ 3D అనేది రేపు ఆడియన్స్ని ఒక కొత్త అనుభూతికి, అంటే 13వ శతాబ్దంలోకి మనం వెళ్ళామా అన్న అనుభూతికి కలిగిస్తుందండి. అలాగే ఇప్పటికే చాలామంది ఎగ్జిబిటర్స్ రుద్రమదేవిని ప్రేక్షకులకి 3Dలో చూపించాలన్న సంకల్పంతో వాళ్ళు కూడా తమ తమ థియేటర్లని 3D పరిజ్ఞానానికి అప్గ్రేడ్ చేసుకోవడానికి ముందుకు రావటం ఎంతో ఆనందించదగ్గ విషయం అండి. చాలా ప్రోత్సాహంగా కూడా ఉంది.
అలాగే ఈ సినిమా 3D ఫార్మెట్తో పాటు రెగ్యులర్ నార్మల్ 2D ఫార్మెట్లో కూడా విడుదల చేయడం జరుగుతుందండి. ఇప్పటికే పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు కూడా శరవేగంగా జరుగుతూ ఈ డిసెంబర్లో విడుదలవటానికి ముస్తాబవుతుందండి. అలాగే ఈ రోజున నేను విజయవంతంగా ఈ షూటింగ్ కార్యక్రమాన్ని జరపడానికి కారకులైన నా వాళ్ళందరికీ, నా టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులకి, కార్మికులకి అందరికీ మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రుద్రమదేవి చిత్ర నిర్మాణం వెనక ఇంకా ఎన్నో ఆసక్తికరమైన విషయాలు మీతో మళ్ళీ మళ్ళీ పంచుకుంటానని చెప్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.